హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan's vlogs, my YouTube channel అండి. మా ఇంటి దగ్గరలో ఉన్న డీమార్ట్కి అయితే మేమైతే వెళ్ళిపోయామండి. దీపావళికి డబల్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుండి ఇంట్లో మనము వంటగదిలో వాడుకునే టీ కప్పులు కానివ్వండి, అరవై తొమ్మిది రూపాయలేనండి. అరవై తొమ్మిది రూపాయలు, డెబ్బై తొమ్మిది రూపాయలు, తొంభై తొమ్మిది రూపాయలు, నూట పంతొమ్మిది రూపాయలు, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై తొమ్మిది రూపాయలు. చాలా చాలా రకాల ఆఫర్స్ ఉన్నాయండి. మనకి కిచెన్లో ఉపయోగపడే అందుబాటులో ఉండే వస్తువులేనండి. ఈ తవ్వాలను చూడండి, ఈ ప్యాన్లు అయితే చూడండి, చాలా చాలా తక్కువ ధరలండి. ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలేనండి. చాలా చాలా కాలం అయితే మనకి ఈ వస్తువులు అయితే పనికొస్తాయండి. ఇంట్లో వాడుకునే వస్తువులేనండి. ఐదు సంవత్సరాలు వచ్చే వస్తువులు ఇక్కడ డిమార్ట్లో కనుక తీసుకుంటే మనకి పది పదిహేను సంవత్సరాలు చక్కగా వాడుకోవచ్చండి. చాలా చాలా రకాల కాఫీ మగ్గులు. ఈ హాట్ బాక్సులను అయితే చూడండి, మూడండి. ఆఫర్సే ఆఫర్స్ అండి. ఈ కుక్కర్స్ని చూడండి, రెండు కుక్కర్స్ ఒక ప్యాన్ అండి. మూడు వేల నూట తొంభై ఐదు రూపాయలేనండి. కానీ సగం ధరకే ఇస్తున్నారండి, పదిహేను వందల ఎనభై తొమ్మిది రూపాయలండి. ఈ టీ కప్పులను చూడండి, నూట ముప్పై తొమ్మిది రూపాయలేనండి. చాలా రోజులు కూడా వస్తాయండి. ఆఫర్సే ఆఫర్స్ అండి. దీపావళి ధమాకానండి. దీపావళి ఆఫర్స్ మతాబులు చిచ్చుబుడ్లు లాగా చాలా చాలా తక్కువ ధరలే ఉన్నాయండి. ఈ ఆఫర్సే ఆఫర్స్ అండి ఈ డీమార్ట్లో. ఈ డీమార్ట్ ఎక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. మనకి పాయకాపురం దగ్గరేనండి, రోడ్డు మీదకే ఉంటుందండి. అడ్రస్ అయితే ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఆఫర్సే ఆఫర్స్ అండి. చాలా తక్కువ ధరలండి. ఒకటి కొనాలని వెళ్ళి విజిట్ చేస్తే ఇంకా ఎన్నో కొనుక్కుంటామండి. అన్ని తక్కువ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. దీపావళి ఆఫర్స్, లంచ్ బాక్సులు కానివ్వండి, స్టూల్స్ కానివ్వండి, తవ్వాలు కానివ్వండి, ప్యాన్లు కానివ్వండి, చాలా చాలా తక్కువ ధరలండి. దీపావళి ఆఫర్స్ ధమాకానే ధమాకా అండి. డెబ్బై తొమ్మిది, ఎనభై తొమ్మిది, తొంభై తొమ్మిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై తొమ్మిది, నూట యాభై తొమ్మిది, నూట అరవై తొమ్మిది, అలా చాలా చాలా తక్కువ రేట్లే ఉన్నాయండి. ఈ బాక్సులను చూడండి, ఇంట్లో లంచ్ బాక్సులుగా ఉపయోగించుకోవచ్చండి. తొంభై తొమ్మిది రూపాయలేనండి. చూడండి, ఈ బాక్స్ని అయితే చూడండి, చక్కగా లంచ్ వేసుకొని వెళ్ళిపోవచ్చండి. వేడివేడిగా ఉంటుందండి. హాట్ బాక్సులు అండి, తొంభై తొమ్మిది రూపాయలేనండి. కుక్కర్స్ ఉన్నాయి. ఇంట్లో వాడుకునే ప్రతి వస్తువు ఇక్కడ అందుబాటులోకే ఉందండి. ఎనభై తొమ్మిది రూపాయలు. మేమైతే విజిట్ చేసేసామండి. మీరు కూడా విజిట్ చేసేయండి. ఈ బాటిల్స్ చూడండి, ఇరవై రెండు రూపాయలు ఉన్నాయండి, పంతొమ్మిది రూపాయలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది రూపాయలు. మోడల్ని బట్టి సైజుని బట్టి రేట్లు అయితే ఉన్నాయండి. చాలా అతి తక్కువ ధరలండి. డీమార్ట్కి ఇప్పుడే వెళ్ళిపోండి. మేమైతే విజిట్ చేసేసి చాలా ఐటమ్స్ని అయితే తీసేసుకున్నామండి. తక్కువ ధరలండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఆఫర్ మాత్రం దీపావళి వరకేనండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.
చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి, డబల్ ఆఫర్స్ అండి. ఈ డబ్బానైతే చూడండి, మనము సంవత్సరం నిల్వ పెట్టుకునే పచ్చడి నిల్వ చేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండి, మైదా పిండి నిల్వ చేసుకోవచ్చు అండి. తక్కువ రేట్ అండి. చూడండి, ఈ రేట్లన్నీ చాలా చాలా మనకి అందుబాటులో ఉన్నాయండి. ఈ స్టూల్ని చూడండి, పెద్దవాళ్ళు చక్కగా వాడుకోవచ్చండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో చక్కగా ఉపయోగపడుతుందండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సగం ఆఫర్ అండి. ఆఫర్స్ అయితే అదిరిపోతున్నాయండి. చాలా చాలా తక్కువ రేట్లో ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మన విజయవాడలో ఉన్న నున్న వెళ్ళే దారిలో పాయకాపురం దగ్గరండి, రోడ్డు మీదకే ఉంటుందండి ఈ షాపు. ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. చాలా చాలా తక్కువ ధరలు ఉన్నాయండి. ఇంట్లో మనకి కిచెన్లో ఉపయోగపడే వస్తువులండి. ప్లేటు, గిన్నె, అలాగే గ్లాస్ అండి. నూట పంతొమ్మిది రూపాయలేనండి. చాలా తక్కువ ధరలండి. ఆఫర్స్ అయితే ఆఫర్స్ అండి. డీమార్ట్లో దీపావళి ఆఫర్స్ అన్నీ తక్కువ రకాల వస్తువులే ఉన్నాయండి. ఈ ప్లేట్లను చూడండి, ఇంట్లో వాడుకునే మనకి కిచెన్లో వాడుకునే వస్తువులండి. ఇది నూట యాభై తొమ్మిది రూపాయలండి. మనము జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం పప్పులు నిల్వ చేసుకోవచ్చండి. ఇదైతే అరవై తొమ్మిది రూపాయలేనండి. కిచెన్లో చక్కగా వాడుకోవచ్చు. ఈ ఫ్యాన్ని చూడండి, ఇది బ్యాటరీ ఫ్యాన్ అండి. మనం ఎక్కడికి బయటికి ఊరికి వెళ్ళినా తీసుకొని వెళ్ళిపోవచ్చండి చక్కగా. చాలా చాలా తక్కువ ధర అండి. చూడండి, ధర కూడా మీకు చూపిస్తానండి. చాలా చాలా తక్కువ రేట్ అండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలేనండి. కంపెనీ వారి ఆఫర్ అండి ఇది. చాలా చాలా తక్కువ ధరలండి. ఈ వస్తువును చూడండి, నూట తొంభై తొమ్మిది రూపాయలేనండి. ఇవి డబ్బాలను చూడండి, చాలా చాలా తక్కువ ధరలండి. వంటగదిలో చక్కగా మనకు వస్తాయండి, చాలా కాలం కూడా వస్తాయండి. నూట ఇరవై తొమ్మిది రూపాయలేనండి. చాలా చాలా తక్కువ ధరలండి. దీపావళి ఆఫర్స్, అంతకుముందైతే ఏ ఆఫర్స్ లేవండి. ఇవి చూడండి, ఈ లంచ్ బాక్స్ని అయితే చూడండి. పిల్లల వాడే వస్తువుల దగ్గర నుండి పెద్దవాళ్ళు ఇంట్లో వాడుకునే వస్తువుల దగ్గర నుండి మన విజయవాడలో ఉన్న డీమార్ట్లో అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. దీపావళి డబల్ ధమాకానండి. మీరు కూడా విజిట్ చేసేయండి. మేమైతే విజిట్ చేసామండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.